సందర్భంలో టీచర్ సెంటర్ ఎడ్యుకేషన్ ఉంది, టీచర్ సెంటర్ ఎడ్యుకేషన్ కరెక్ట్ కాదు, చైల్డ్ సెంటర్ ఎడ్యుకేషన్ ఉండాలని చెప్పి మనోవిజ్ఞాన శాస్త్రవేత్తలు చెప్పారని చెప్పి మనం బీఈడీలో చదువుకున్నాం. కానీ ఈ రోజున టీచర్ సెంటర్ ఎడ్యుకేషన్ లేదు, చైల్డ్ సెంటర్ ఎడ్యుకేషన్ లేదు, ఆఫీసర్ సెంటర్ ఎడ్యుకేషన్ నడుస్తూ ఉంది. ఈ రోజున అనేక బోధనా పద్ధతులు నేర్చుకున్నప్పటికీ కూడా బోధనా పద్ధతుల్లో లాస్ట్లో ఒక లైన్ ఉంటుంది. ఎన్ని బోధనా పద్ధతులు నేర్చుకున్నా మీరు మీ క్లాస్ రూమ్లో పిల్లలకు అనుగుణంగా, క్లాస్ రూమ్కి అనుగుణంగా పద్ధతులే మీరు అమలు చేయండి అని చెప్పి చాలా స్పష్టంగా ఉంటుంది. కానీ ఈ రోజున ఆఫీసర్ ఏ పాఠం చెప్పమంటే ఆ పాఠం చెప్పే విధంగా, ఏది రాయమంటే అది రాసే విధంగా ఈ రోజున హ్యాండ్ బుక్ పేరు చెప్పి ఈ రోజున మన బోధనా పద్ధతులకు సంఖ్యలు వేసేసి బోధనకి దూరం చేస్తూ ఉన్నారు ఉపాధ్యాయులు అని చెప్పి ఈ విధంగా మన ప్రభుత్వ విద్యారంగంలో చదువుతున్నటువంటి విద్యార్థులకి చదువు దూరం చేయడానికే ఈ పరిస్థితులు తీసుకొస్తా ఉన్నారు. అంటే కనీసంగా ఫీల్డ్ సమస్యలు తెలియనటువంటి వాళ్ళు ఆయన చెప్పారు, మీరు ఎమ్మెల్సీగా ఈ బుక్స్ మీద ఈ బుక్స్ మీద మీరు ఇంత విమర్శ చేశారు కదా, ఏది అసలు ఈ సలహా ఎవరు ఇచ్చారని అడిగాడు ఆయన. ఎవరిచ్చారంటే ఆయన చెప్తున్నాడు మీ టీచర్లు ఇచ్చారు. మీ టీచర్లు అంటే క్లాస్ రూమ్లో పాఠాలు చెప్పే టీచర్ ఎవరు, ఆ సలహా ఎవరు? కొంతమంది క్లాస్ రూమ్లో పాఠాలు చెప్పడం రానోళ్ళు, క్లాస్ రూమ్లో పాఠాలు చెప్పడం ఇష్టం లేని వాళ్ళు బయట తిరుగుతూ ఉంటారు. ఆ బయట తిరిగే వాళ్ళు మీ పక్కన ఉన్నటువంటి బిల్డింగ్లోనే ట్రైనింగ్లు ఇస్తామని చెప్పి పుస్తకాలు రాస్తామని చెప్పి తిరుగుతూ ఉంటారు చూసారా, వాళ్ళ ఫీల్డ్ సమస్యలు తెలియని వాళ్ళు ఇస్తారు. కానీ ఇక్కడ విద్య టీచర్కి పిల్లడికి దూరం అవుతూ ఉంది, మీరు ఫీల్డ్ సమస్యలు చూడండి అని కూడా చెప్పాను. ఈ రోజున ఆ పిల్లల అటెండెన్స్ కనీసంగా పది పది గంటలకి టైం ఇవ్వాలని చెప్తే, పిల్లల అటెండెన్స్ పది పది గంటలకి టైం ఇవ్వాలని చెప్తే నైన్ థర్టీకి ఇచ్చారు.
మీటింగ్లో ఉన్నాను, మళ్ళీ మాట్లాడతాను.
తొమ్మిది పావుకి ప్రేయర్ అవుతుంది. పిల్లలు వెళ్ళి కూర్చుంటానికి ఇంకో ఐదు నిమిషాలు పడుతుంది. మనం అటెండెన్స్ వేయాలంటే కనుక మా పదిన్నరకి వేసిన తర్వాత పాపం పిల్లోడు ఇంటికాడ పని చేసుకున్న పిల్ల వచ్చేటప్పటికి మనకి అటెండెన్స్ వేయకపోతే వాడికి అమ్మఒడో తల్లికి వందనమో రానటువంటి పరిస్థితి. సో నేను పదింటి వరకు పెంచండి అని చెప్పాను. కమిషనర్ గారు నాకు చెప్పిన మాట ఏంటంటే, గోపిమూర్తి గారు మీకు తెలుసో తెలియదో అందరికీ అటెండెన్స్ వేయక్కర్లేదు, అందరికీ అందులో ప్రజెంట్ ఉంటుంది. ఒక క్లాసులో ముప్పై నలభై మంది ఉంటే నలుగురు ఆబ్సెంట్ అయితే ఆ నలుగురికి ఆబ్సెంట్ వేస్తే సరిపోతుంది అని చెప్పాడు. మీకు తెలుసో తెలియదో నేను టీచర్నే, రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ వరకు పదవ తరగతి క్లాస్ టీచర్ నేను. క్లాస్ రూమ్లో నేను లెక్క చెప్పి పిల్లలు ఎక్కించుకున్నటువంటి సందర్భం తర్వాత నేను అటెండెన్స్ వేసేవాడిని. ఆ నలుగురు కూడా ఎక్కడ వేయాలో చూడాలంటే ఫస్ట్ నుంచి హాజరేస్తే కానీ ఆ నలుగురు ఎక్కడ ఉండరు, ఆబ్సెంట్ వాళ్ళ పేర్లు ఏమి ముందుకు వచ్చేవి కదా అని చెప్పాను. సరే అయితే నేను ఒక స్కూల్కి వెళ్ళి అటెండెన్స్ చేస్తాను, మీరు ఒక స్కూల్కి వెళ్ళి అటెండెన్స్ వేయండి, ఆ ఇబ్బంది అయితే కనుక రెక్టిఫై చేద్దాము అని చెప్తాను. రెక్టిఫై ఏంటి, ఆ నలుగురికి ఆబ్సెంట్ వేయటం అది సాధ్యం కాదు. ఓన్లీ ఆబ్సెంట్ ఎవరు మనకేం చెప్తారు, పేరు ఎక్కడ ఉందో కొన్ని ఆల్ఫాబెట్ ఆర్టికల్లో ఉన్నాయి మన దగ్గర ఉన్నటువంటి పేర్లు.